రాష్ట్రంలో మైనార్టీలో భాగమైనటువంటి దూదేకుల నూర్ బాషా ముస్లిమ్స్ దాదాపు ఇరవై లక్షల మంది ఉన్నారు. వీళ్ళు గత గ- తెలుగుదేశం గవర్నమెంట్ ఆవిర్భవించినప్పటి నుంచి కూడా B C reservation, local bodies reservation ఇవ్వడం వల్ల మొట్టమొదటి నుంచి కూడా తెలుగుదేశం అంటే ఎంతో అభిమానంతో వాళ్ళతోటి పయనిస్తూ ఉన్నారు. తర్వాత ఏ ఎలక్షన్స్ కానివ్వండి, తెలుగుదేశం వెన్నంటి పనిచేసిన నాయకులు కూడా ఉన్నారు ఇందులో. అది దృష్టిలో పెట్టుకొని రెండు వేల ప- పదిహేడులో మన నారా చంద్రబాబు మన చీఫ్ మినిస్టర్ గారు అప్పుడు ఫెడరేషన్ తయారు చేయటము, ఫెడరేషన్ చైర్మన్ ఇవ్వటము, నలభై కోట్ల ఆ, తర్వాత బడ్జెట్ కూడా అలాట్ చేయడం జరిగింది. తర్వాత గ- వచ్చినటువంటి వైసీపీ గవర్నమెంట్లో ఎలాంటి యా- ఏ ఆదరణ లభించలేదు. తర్వాత పేరుకు మాత్రం ఒక కార్పొరేషన్ చేసి బీసీ కార్పొరేషన్ పెట్టినారు, అది కూడా నిర్వీర్యం చేయడం జరిగింది. అందువల్ల ఫెడరేషన్, కార్పొరేషన్ రెండు ఇన్స్టిట్యూషన్ నుండి కన్ఫ్యూజన్లో ఉన్నారు మా వాళ్ళు ఏమి చేయాలని. అందువల్ల ఈ గవర్నమెంట్ ఫార్మ్ అయిన తర్వాత మళ్ళీ మేము ఆ ఈ రెండు క్యాన్సిల్ చేసి ఒక కార్పొరేషన్ మైనార్టీ డిపార్ట్మెంట్లోనే పెట్టాలని కూడా మన మినిస్టర్ గారు, మా నాయకుడైనటువంటి ఫరూక్ సాబ్ గారికి నిర్ణయించుకోవడము, ఆయన చీఫ్ మినిస్టర్ గారి దృష్టికి తీసుకెళ్లడము, అది కూడా కార్పొరేషన్ సమ్మతించడం జరిగింది చీఫ్ మినిస్టర్ గారు. కాబట్టి ఈ బడ్జెట్ కూడా ప్రతి సంవత్సరంలో ఎలక్షన్ మేనిఫెస్టోలో ఏమి చెప్పిన పెట్టినారంటే ప్రతి సంవత్సరం వంద రూ- కోట్ల రూపాయలు కేటాయించడం జరుగుతుందని మేనిఫెస్టోలో, తెలుగుదేశం మేనిఫెస్టోలో పెట్టినారు. అందువల్ల మేము కూడా నిన్న బడ్జెట్లో కూడా ప్రత్యేకంగా మాకు ఇచ్చినట్టు కూడా ఎక్కడా కనిపించట్లేదు. కాబట్టి ప్రముఖమైన మా వాళ్ళు చాలా ఆవేదన గురైనారు. కాబట్టి మేము ముఖ్యంగా అడిగేది ఏంటంటే, ఇంతమంది ఉన్నటువంటి అన్ని కులాలకు ఇచ్చినారు, దాదాపు మాకు ఇవ్వలేదు. ఎందుకు ఇవ్వటానికి కారణం తెలియడం లేదు. అందువల్ల మా మినిస్టర్ ద్వారా మేము ప్రతి ఒక్కటి కూడా ప్రయత్నం చేస్తున్నాము. మినిస్టర్ గారు మా యొక్క సమస్యలు బాగా తెలుసు వారికి. గతంలో కూడా కార్పొరేషన్ కావడానికి కూడా ఆయన ప్రయత్నం చేసినారు. అదేవిధంగా ఈ మధ్య కాలంలో బద్వేలో ఒక నూర్ బాషా ముస్లిం ఒక పాప మర్డర్ రేప్ జరిగినప్పుడు కూడా ఆమెకి తగిన విధంగా వాళ్ళకి ఆదుకోవడానికి కూడా మన మినిస్టర్ గారు ప్రయత్నం చేసినారు. కాబట్టి మినిస్టర్ గారి దృష్టి కూడా ఈ విషయాలు తీసుకెళ్తున్నాం. కానీ ఇప్పుడు సెషన్స్ జరుగుతున్నాయి, తర్వాత డైరెక్టర్లు కూడా నియమిస్తున్నారు, కాలవ్యాపం జరుగుతుందనే ఉద్దేశంతో ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టడం జరుగుతుంది. కాబట్టి మేము మళ్ళా మినిస్టర్ గారు వీలైనంత తొందరలో తీ- మమ్మల్ని చీఫ్ మినిస్టర్ గారి దగ్గరికి తీసుకెళ్లి మా సమస్యల గురించి చర్చించాలని కూడా మేము ప్రముఖంగా కోరుతూ అందరూ కూడా ఆశిస్తున్నామండి.